నమస్కారం, JTV NEWS కి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
జన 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 సైనికులారా, తరలి రండి రండి పల్లె నుండి పట్నం నుండి. జన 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 సైనికులారా, తరలి రదిని మన నుడిని కాపాడగరండి. తరాల మీదుగా ప్రవహించే నాగరికత నది.
నమస్కారం సార్. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన జిల్లా కార్యవర్గ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, శ్రీ మన అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు 18 ఈ రోజు నుంచి 28 వరకు మన జనసేన సభ్యత్వ కార్యక్రమాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా ప్రారంభింపబడినది. ఇప్పుడే మా గ్రామ శక్తి అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో అక్కడ పూజలు చేసి తర్వాత మన జనసేన కార్యాలయం అయినటువంటి వెంకటగిరి కార్యాలయం నుంచి ఈ విధంగా మెసేజ్ ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కరూ డౌన్లోడ్. మనకి నిన్న 50 మంది 6 మండలాల నుంచి వెంకటగిరి నియోజకవర్గం తరఫున వాలంటీర్లుగా నియమించబడింది. వారందరికీ మన యాప్లు డౌన్లోడ్ చేసుకొని గతం కంటే ఇంకా 5-6 రెట్లు మనం ఎగస్ట్రా చేసి జిల్లాలోనే నంబర్ 1 స్థానానికి వెంకటగిరి సభ్యత్వ కార్యక్రమాలు జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము సమావేశం అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, జనసేన పార్టీ ఆధ్వర్యంలో నాలుగోసారి క్రియాశీల సభ్యత్వ కార్యక్రమాన్ని ఈరోజు మన వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీర్వచనాలతో మొదలెట్టడం జరిగింది.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు, జనసేన కార్యకర్తలు, నాయకులకు మేము విన్నవించుకోవడం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎంతో దూరదృష్టితో వాళ్ళ కార్యకర్తలకు అండగా ఉండడానికి ఒక మంచి కార్యక్రమం ఈ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమం. దీన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 3 సంవత్సరాల క్రితం కరోనా సమయంలో చాలా మంది కార్యకర్తలు చనిపోయారు. దాంట్లో చాలా మంది జనాభా చనిపోయారు. దాంట్లో జనసేన కార్యకర్తలు, వీర మహిళలు చాలా మంది ఉన్నారు. అప్పుడు ఆయన ఏం చేయలేకపోయారు, అందరికీ ఆయన సొంత డబ్బులు ఇవ్వలేరు కదా. అప్పుడు ఆయన ఒక ఆలోచన వచ్చింది, మన కార్యకర్తలందరికీ అండగా ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా, అదేవిధంగా జనసేన కార్యకర్తలు అని వాళ్ళకి ఒక భరోసా ఇచ్చేలాగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని అనుకొని ఈ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని తీసుకున్న ఒక 500 రూపాయలు పెట్టి తీసుకుంటే వాళ్ళకి ఎలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు, వాళ్ళ హాస్పిటలైజేషన్ అయినప్పుడు 50,000 రూపాయల వరకు హాస్పిటలైజేషన్ ఫీజు అనేది మన పార్టీ వాళ్ళకి హాస్పిటల్కి పే చేస్తారు. అలాగే ఒక దురదృష్టవశాతం వాళ్ళు ఒకలా మరణిస్తే వాళ్ళకి 5 లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. మన మంగళగిరి పార్టీ ఆఫీస్ ప్రధాన కార్యాలయానికి పిలిచి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తారు. దీనికి ఉదాహరణ ఏంటంటే, మన వెంకటగిరిలో మాకు 2014 నుంచి పనిచేసే నితీష్ అనే ఒక కార్యకర్త దురదృష్టవశాతం ఒక 3 సంవత్సరాల క్రితం ఒక వాటర్లో పడిపోయి, మన తెలుగుగంగ వాటర్లో పడిపోయి చనిపోయారు. ఆయన చనిపోయినప్పుడు మన లోకల్ నాయకుడు అయినటువంటి రాజేష్, మన రవి, వీళ్ళందరూ, నేను కూడా ఇంక్లూడింగ్ మన రాధక్క, వీళ్ళు మేమంతా కలిసి వాళ్ళకి భరోసా ఇచ్చి, అలాగే ఈ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమానికి డాక్యుమెంటేషన్ అన్నీ మా పార్టీకి అందజేసి అతనికి 5 లక్షల రూపాయలు మా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ నాగబాబు గారి చేతుల మీదుగా 5 లక్షల రూపాయల చెక్ అందించడం జరిగింది. కాబట్టి మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే, ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా, ఇది 4వ సంవత్సరం, ఇప్పటి వరకు 3440 కుటుంబాలకి 18 కోట్ల రూపాయలు అందజేశారు. ఇంకా పెండింగ్లో ఒక 3.5 కోట్ల రూపాయలు ఇంకా సెకండ్ ఫేజ్లో ఇవ్వబోతున్నారు. కాబట్టి మీ అందరూ ఒకటి ఆలోచించండి, మీ జీవితానికి భరోసాతో పాటు ఆ రాజకీయ చరిత్రలోనే మంచి ఆశయాలు కలిగిన జనసేన పార్టీకి మీరు కార్యకర్తగా పనిచేసే మంచి అవకాశాన్ని పొందాలంటే దయచేసి ఈ క్రియాశీల సభ్యత్వాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఎప్పుడూ అండదండగా ఉండే నెల్లూరుని పర్యవేక్షిస్తున్నటువంటి శ్రీ అజయ్ సార్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
ఈరోజు ఈ సమావేశంలో ఉన్న మా వీర మహిళకి, జనసేన పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ నమస్కారం. మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల కోసం ఏర్పరిచిన క్రియాశీలక సభ్యత్వాన్ని ఈ రోజు నుంచి మొదలవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వాన్ని అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక 50 మంది వాలంటరీ వ్యవస్థలాగా ఏర్పరిచిన మెంబర్స్తో లింకప్ చేసుకొని వాళ్ళ ద్వారా మన ఆధార్ కార్డు అలాగే మన ఫోన్ నెంబరు ఇచ్చి సభ్యత్వానికి ఆయన ప్రకటించిన 500 రూపాయలని కట్టి ప్రతి ఒక్కరూ సభ్యత్వాన్ని చేసుకోవాలని కోరుకుంటున్నాము. దీనివల్ల మనకు మన యొక్క జీవితంలో కొన్ని కొన్ని మనకు తెలియకుండా కొన్ని ఆటంకాలు, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మన జనసేనాని అధ్యక్షుల వారు మన జన సైనికుల కోసం, వాళ్ళ కుటుంబ భద్రత కోసం మనకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ సమావేశం ఈరోజు టౌన్ కమిటీ అధ్యక్షుడు అనిల్ కుమార్ రామారావు ఆధ్వర్యంలో జరిగింది. తప్పకుండా మన వెంకటగిరి నియోజకవర్గం లాస్ట్ టైం చేసిన దాని మీద ఎక్కువ సభ్యత్వాలు కూడా ఈ సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్రియాశీల సభ్యత్వాలు ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. 18 నుంచి 28 దాకా మాకు పండుగ వాతావరణంలో ఈ సభ్యత్వాలు చేయాలని చెప్పి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, అలాగే మన జిల్లా పరిశీలకులైనటువంటి మన వేములపాటి అజయ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ సభ్యత్వాల ముఖ్య కారణం కార్యకర్తల భరోసా కోసమని మన సేనాని గారు ఆలోచించి మన కార్యకర్తలకి అండగా నిలబడాలని, వాళ్ళ కుటుంబాలకి అండగా ఉండాలని చెప్పి ఈ మహోత్తర కార్యాన్ని గత 3 సంవత్సరాల నుంచి విజయవంతంగా చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యకర్త, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొని మన జనసేన కార్యకర్తలు ఎక్కడెక్కడున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని సభ్యత్వం తీసుకునే విధంగా మనం ప్రోత్సహించి మన వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన నాయకులు, యువకులు అన్నీ ఉన్నారు ఎక్కువ. మన జిల్లాలో కూడా మనం వెంకటగిరి నియోజకవర్గంలో ఎక్కువ చేసి మన జిల్లాకి మనం మంచి పేరు తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే చేసుకోవాలని ప్రార్థిస్తున్నాను.